హలో మామ, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మన బండి తీసుకుని సంవత్సరం అవుతుంది మామ, అంటే సంవత్సరం దాటింది. సంవత్సరంలో రెండు పసాలు కదా మామ, రెండు పసాలు నేను ఎంత సంపాదించిన అనేది వీడియో మామ. అంటే చాలా రోజులు అవుతుంది మన వీడియోలు, మన ఛానల్లో వీడియోలు పెట్టాక, ఎందుకంటే కొంచెం పొలం పని కదా మామ, సీడు అంటే నేను రాసుకున్నా, నేను ప్రతి ఒక్కరు రాసుకున్నా. ఫస్ట్ మనం ఎన్ని గంటలు నడిచింది చూద్దాం మామ. అంటే నేను అట్టుగా చెప్తే మీరు నమ్మరు, నేను స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు మన బండి ఎన్ని గంటలు నడిచింది అనేది. ఇటు చూపెట్టరు, మంచిగా చూపెట్టు. 700 నడిచింది మామ. మన బండి 700 చిల్లర నడిచింది మామ. అంటే మనం సర్వీసింగ్ చేయించిన మన బండితో ఎటు పోలేదు అంతగానో. పోతే ఇక పొలం కాడికి పోయి పిండి పత్తాలు అది ఒక్కటే చేసినాం మన బండితోనైతే. నేను చెప్తా మామ నేను ఎన్ని దున్నినా అనేది. అంటే నేను ఒక 6 నెలలు నేను లేను అప్పుడు, కొంచెం ఏంటంటే ఇంట్లో పరిస్థితుల వల్ల నేను హైదరాబాద్ పోయినా, జాబ్ చేసినాడు ఒక 6 నెలలు. ఒక 6 నెలలు ఈడు ఉన్నా. అంటే నాకు బండి గురించి మొత్తం నేను రాసుకున్నా మామ ఈ డీటెయిల్స్. నేను ఇప్పుడు ఒక్కొక్కటి నేను ఎంత దున్నా నేను చెప్తాను. నేను ఇప్పుడు మొత్తం దున్నింది నేను 44 ఎకరాలు మేము చూపిస్తామా, నేను మీరు నమ్మరు కదా, ఇగో చూసుకోరి. నేను అన్నీ రాసుకున్నా. ఇప్పుడు ఈ బండి నేను ఎంత 6 నెలలు ఎంత దున్నింది అనేది. మొత్తం దున్నింది 44 ఎకరాలు దున్నిందమ్మా. అంటే నేను కాదు, డాడీ దున్నిండు. అలా మాది 44 ఎకరాలకు నాకు ఎంత వచ్చిందంటే నాకు 2,25,000 వచ్చినాయి మా. అంటే మాది ఏంటంటే మాది 15 ఎకరాలు కదా, 15 ఎకరాలు అంటే మొత్తం నేను 60 ఎకరాలు దున్నుతానా. అంటే ఏంటిదంటే ఇప్పుడు నేను 15 మాది కౌంట్ చేస్తలేను నేను. ఇప్పుడు నేను దున్నింది 44 ఎకరాలు అంటే ఇంచుమించు ఒక 45 వేసుకోర్రి. మనకేంటంటే మనకు లాస్ట్కు మనకు దిగవాట్లు అవి ఒకటి ఇవి ఒకటి దొరికినాయి. మొత్తం 44 ఎకరాలకు నాకు ఎంత వచ్చినాయి అంటే 2,50,000 వచ్చినాయి మామ నాకు 6 నెలలకు. దాంట్లో నాకు డీజిల్ ఎంత అంటే నాకు మొత్తం 64,000 చిల్లర కాలింది మామ డీజిల్. మన 15 ఎకరాలును ఇవి 44 ఎకరాలు మొత్తం ఏంటంటే మొత్తం 60 ఎకరాలు 60 చిల్లర మామ. నాకు 60 ఎకరాలకు నాకు 64,000 చిల్లర కాలింది మామ డీజిల్. అంటే ఇంచుమించు ఒక 70,000 దాకా అయినట్టే అయింది డీజిల్. నాకు వాళ్ళు ఏంటిదంటే ఇప్పుడు మనకు 2,25,000కి వెళ్ళి నాకు 64,000 చిల్లర తీసేస్తే నాకు ఎంత మిగిలింది తెలుసా మామ? నాకు 1,60,000 చిల్లర అయింది మిగిలింది నాకు. ఇప్పుడు అలాకెళ్ళి నేను బండి మా కొత్త బండి కదా, మా ఫైనాన్స్ ఏంటంటే మేము 6 నెలలకు 6 నెలలకు ఉంటాయి కదా మామ. నాకు 6 నెలలకి ఎంత అంటే బండికి మన 70,000 చిల్లర కడతాం మామ. 70,000 చిల్లర పోతే నాకు ఏంటంటే 90,000 మిగిలినాయి నాకు. ఒకవేళ డ్రైవర్ మనం ఒకవేళ మనకు అనుకూలంగా లేదంటే డ్రైవర్ని పెట్టుకున్నాం అనుకో, 30,000 డ్రైవర్ సీజన్ బట్టి. మనకు సీజన్ అంటే 2 నెలలు ఉంటుంది సీజను. సీజన్ ఏంటంటే సీజన్కు 30,000 30,000 వేసుకుంటే ఒకవేళ నేను చెప్తాను ఎవరన్నా మీ డ్రైవర్ పెట్టుకుంటే 60,000 60,000 అంటే నాకు వెళ్ళి మిగిలిన 30,000 మామ. అంటే మనకు డ్రైవరు డాడీ కాబట్టి, డాడీ నేను కాబట్టి మాకేంటంటే 90,000 మిగిలినాయి మామ. 90,000 ఒక డ్రైవర్ పెట్టుకుంటే 30,000 వీకినట్టే. ఇంకోటి ఏంటి చెప్పాను మామ, ఇది కూడా మాకు ఎవడు ఇలా పైసలు ఇయ్యడు. అంటే నేను ఈ వీడియో కూడా ఇలా దున్నినోడి వీడియో చూసినా మంచిగా ఫీల్ అయినా బొచ్చున్నా కానీ నాకు ఏం ఫరక్ పడదు. కానీ నేను చెప్తాను ఇగో నాకు ఇలా మేము దున్నిన దాంట్లోనైతే ఒక 5 ఇస్తారు మా. ఇక నేను ట్రిక్లు కూడా పెట్టుకున్నా నేను ఈ వీడియో చూసినా మంచిగా. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎట్లా అంటే వడ్ల పైసలు వచ్చిన వాళ్ళు ఇస్తారు మా, కొందరేమో ముందు ఇస్తారు అన్నట్టు.
దున్నిన వాళ్ళే ముందు ఇస్తారు, కొందరేమో ఘోరంగా లేట్ ఇస్తారు. అంటే అడగంగా అడగంగా ఇస్తారు మా ఈ పైసలు అయితే మాకు. అంటే అంతే రావు మా మోటార్ ఫీల్డ్ అన్నప్పుడు. నీ అవ్వ. ఇప్పుడు ఒక్కొక్కరు అనుకోవచ్చు, నీ వానికేంద్ర మంచిగా నీ అవ్వ సంపాదించడానికి ఇగో ఇవే ఉంటాయి మా. నాకు అలా కూడా 30 ఏంటి నాకు ఎంత 90,000 ఏంటంటే మనకు ఇక బండి రిపేర్ అవుడు, దిగవాడు ఏదో ఒకటి కూడా ఉంటుంది మా. ఇక అల్ల కూడా నీకు ఘోరంగా ఉంటుంది, రిస్క్ ఉంటుంది మా ఇళ్ళ కూడా బండ్లే మా. అట్లా అని నేను అంటలేను, ఇలా సంపాదన కూడా ఉంటుంది, కానీ కొంచెం రిస్క్ అయితే మంచిగానే ఉంటుంది మా సంపాదన. ఇంకోటి ఏంటంటే వడ్ల ట్రిప్పులు. ఇప్పుడు ఏంటి 44 ఎకరాలు మా, నాకు ఇంచుమించు ఎంత అంటే నాకు ఈ 30 వేసుకో వడ్ల ట్రిప్పులు 30 వేసుకో అంటే నేను పోను దాదాపు నేను పోను. మా డాడీ అంటే పోరా అంటారు, కానీ నాకు ఎవ్వడు చక్కగా ఎవ్వడు అనద్దు, కానీ ఇక ఎవ్వరు చక్కగా పైసలు లేరు మా అట్లా. ఇప్పటికీ నాకు ఏంటంటే పోయినసారి నేను ఒక 5 ట్రిప్పులు పోయినా, పోక పోక 5 ట్రిప్పులు పోతే నాకు ఎదెంగిరు. 5 ట్రిప్పులు అంటే మనం ఒక ట్రిప్పుకి ఏంటంటే 500 వేసుకున్నా కానీ 2500 నాకు can diesel వచ్చు. అట్లా మా ఘోరంగా నేను ఏంటంటే నేను 4 వీల్ వేసుకొని పోయినా నేను మొత్తం. అప్పుడు వర్షాకాలం కదా, మనం పోయినసారి 4 వీల్ వేసుకొని తెచ్చిన 4 వీల్ అయినా కానీ ఒక 3-4 సార్లు ఇంటికి పోయినా మా. ఇంటికి పోతే నీ ఇత్త ఇత్త అన్నారు కదా, నేను చెప్పిన నువ్వు ఇవ్వకుండా మంచిగా నువ్వు మళ్ళీ వచ్చే ఈ సీజన్ నన్ను పిలుస్తావు, నేను అప్పుడు మాట్లాడదా అని చెప్పిన మా. డైరెక్ట్ కుల్లా కుల్లా ముఖం మీద చెప్పి వారదెంగిన. ఏంది మా నీ ఘోరంగా చేస్తారు తెలుసా మా ఊళ్ళో. అంటే మేము మా పాత బండి ఉన్నప్పుడు 70-80 కొట్టాము, అప్పుడు అనుభవం అయింది మాకు తెలుసా, ఘోరంగా అనుభవం అయింది మాకు. అంటే పైసలు చక్కగా ఎవ్వడు ఇయ్యకనే ఇది చిన్న బండి తెచ్చుకున్నామా, లేకపోతే ఇప్పటికి మేము ఈ బండితో 100 అవు మాకు తెలుసా, దగ్గర దగ్గర 100 చిల్లరవు, 100 ఎకరాలు అవు మాకు. నా నుంచి సజెషన్ ఒకటే మా, మీరు కొత్త బండి తీసుకోవాలనుకున్నా కానీ కొత్త వాళ్ళని దున్నాలనుకున్నా సంత అన్న సంత తమ్ముడైనా మంచిదే మా, పైసలు ఇస్తేనే దున్నిర్రి నీ అవ్వ. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొందరు ఏం చేస్తారు తెలుసా మా, ఇప్పుడు నీకు దున్నేటప్పుడు స్టార్టింగ్లో ఒక 2-3 వేలు ఇస్తారు డీజిల్కి. ఇచ్చినప్పుడు ఏం చేస్తావు అంటే నువ్వు ఒక ఇట్లా నాలుగు ఒక బుక్కులు రాసుకో నువ్వు. అంటే నీకు లాస్ట్కి ఏమైతే లాస్ట్ వడ్ల పైసలు అన్ని ఇచ్చినా ఇన్ని ఇచ్చినా అంటారు, మళ్ళీ నువ్వు మర్చిపోయో ఆడు మర్చిపోయో మీ ఇద్దరికి ఏంటంటే లొల్లి అవుతుంది మధ్యలో. లొల్లి కాకుండా ఇగో ఇట్లా బుక్కులు రాసుకుంటే నీకు దేని దానికి లెక్క ఉంటుంది మా. ఎవరైనా మంచిగా ఇప్పుడు ట్రాక్టర్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా రాసుకోవాలి మనం. అంటే నేను రాసుకున్నా నేను చెప్తానా, కొందరు రాసుకోరు, రాసుకోకుండానే కొంచెం లెక్కనే కన్ఫ్యూజ్ అయితే ఇట్లా రాసుకుంటే ఏమవుతుంది అంటే ప్రాపర్గా ఉంటుంది లెక్కలు. ఎవడెవడు ఎంత ఇస్తాడు, ఎవడి దగ్గర ఎంత ఉన్నాయి, ఎవడు ఎవరింటికి పోయి అడగాల, అట్లా ఉంటుంది మా లెక్కలు. ఇంతే మా. ఇక నేనైతే సంపాదించింది అయితే 90,000, 90,000 మిగులుతాయి నాకు. ఇంకోటి ఏంటంటే ఇక మనకు బయట అటు ఇటు ఎప్పుడన్నా పెంట ఇట్లా పెంట జార ఒకటి అది ఇటు ఒకటి ఉంటాయి కదా మా, ఇక అవోటి ఇవోటి వస్తాయి. ఇక దగ్గర 1 లక్ష రూపాయలు వేసుకోరు ఇక. అంటే మేము డ్రైవరు పెడితేనేమో మాకు ఇంత మిగిలాయి మామ. ఇంకోటి ఏంటంటే మనకి కిస్తు ఉన్నది మా. ఇప్పుడు నేను ఒక షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, నేను ఏ యాప్లో కడతాను అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఇస్తా. అది మంచిగా బెనిఫిట్ మా వల్ల. అంటే ఏంటంటే మనకు అలా ఛార్జీలు ఏం పడే అలా నేను యాప్లో కడతాను, నేను ఒక షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. అది ఒకటి చెప్పన్నా మా మీకు, మా డాడీ ఏంటంటే నేను అడుగుతా మా డాడీతో ఎప్పటికీ, డాడీ సకాలు పైసలు లేరు కదా ఎందుకు దున్నుడు అంటే ఇస్తారా ఇప్పుడు కాకుండా తర్వాత ఇస్తారని మా డాడీ ఒక ఆశ.
ఆశను మా వాళ్ళు మొత్తం నిరాశ చేస్తారు మస్తు. అంటే మామని మా డాడీని ఊకే తిడతాం, వాళ్ళు పైసలు ఎందుకు దున్నుడు అంటే ఇక అదే మా ఒక్కవేళ మా డాడీకి ఒకవేళ నాకు ఇచ్చిండు అనుకో ఇది మోటార్ ఫీల్డ్ మొత్తం ఈ ట్రాక్టరు, నేను మాత్రం ఇప్పుడు కాదు, నాకు పెళ్లి తర్వాత నాకు ఇస్తే నేను మాత్రం ఒప్పందం దున్నా మా కుల్ల కుల్ల చెప్తాను మీకు కూడా. నాకు కూడా పైసలు ఇస్తేనే దున్నుతా, మనకి రిస్క్ కాదు, ఈ లౌడల పంచాయతీ అద్దే అద్దు మా. పైసలు ఇస్తేనే దున్ని రువ్వడైనా కానీ, ఎందుకంటే మనం బండి లచ్చ లచ్చలు తెచ్చి మనం ఫైనాన్స్ కడతాం కాబట్టి ఎవ్వరిని దున్నకూడదు మామ. అంటే నా నుంచి సజెషన్ చెప్తాను మీకు, ఎవ్వరైనా మంచిదే మామ, నీ పైసలు ఇస్తేనే దున్ను. ఎందుకంటే మన కాడ ఫైనాన్స్ వాళ్ళు ఆగరు అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఒక 6 నెలలు కట్టకపోతే నీకు బండి తీసుకుపోయి లోపల షెడ్లో పెట్టుకుంటారు. నా తరపున ఇది ఒకటి మామ. ఈ వీడియో అయితే ఇంతే. నేను ఈ బండి 1 ఇయర్ అవుతుంది కదా మా, ఈ 6 నెలలు ఇది నడిచిందని మీకు చెప్తానా. ఈ వీడియో అయితే ఇంతే మా. ఇంకో వీడియో ఏంటంటే మన హోమ్ టూర్ ఉన్నది మామ, ఇంకో 2 రోజులలో నేను వీడియో అప్లోడ్ చేస్తా. అంటే ఒకవేళ మీకు తెలిసినవి కూడా నాకు కామెంట్ చేయరు మా, ఏ వీడియోలు తీయాలనో పక్కా మీరు పెట్టిన కామెంట్కి నేను రిప్లై ఇస్తా, రిప్లై ఇస్తే వీడియోలు కూడా చేస్తా, అప్లోడ్ చేస్తా. వీడియో అయితే ఇంతే మామ. నచ్చితే మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయరు మామ.